మనం చాలా వరకు నవగ్రహాల అనుగ్రహం పొందాలంటే రాత్రి కొంచెం ఆ నవగ్రహాలకు సంబంధించిన బియ్యం అయితేనో, పెసలు అయితేనో, మినువులు అయితేనో ఇలా పొట్లం కట్టి దిండు కింద పెట్టుకుని పడుకుంటే చాలా మంచిదన్నమాట. అవి తర్వాత రోజు ఎక్కడైనా వాటర్లో కానీ బయట కానీ వేయడం చాలా చాలా మంచిది. అయితే ఏంటంటే బిర్యానీ సామాన్లో వాడే వాటిని పూజా సామాన్లో చాలా రకాలుగా ఉపయోగిస్తారనమాట. అయితే అందులో ముఖ్యమైనది యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క. మామూలుగా ఒక యాలుక, 3 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క పొట్లం కట్టి దిండు కింద పెట్టుకుని అది వారం రోజులు వాడుకోవచ్చు అనమాట. వారం రోజుల తర్వాత ఎక్కడైనా కాలువలో వేసేస్తే చాలా మంచిది. ఇలా యాలకులు వాడడం వల్ల ఏంటంటే మనకున్న డబ్బు సమస్యలు తీరిపోయే అవకాశం ఉంటుంది. దాల్చిన చెక్కను వాడడం వలన ఖచ్చితంగా జీవితంలో కోరుకున్నది లభిస్తుంది అనమాట. సుఖ సంతోషాలు కావాల్సినవన్నీ కూడా. ఇక ఆఖరికి దిండు కింద లవంగాలు పెట్టుకోవడం వల్ల చాలా వరకు మనకి ఒక 3 లవంగాలన్నా ఒక వారం రోజులు అవి వాడుకోవచ్చు అనమాట. అలా వాడుకోవడం వలన నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగిపోయే అవకాశం ఉంటుందన్నమాట.